హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదా? ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్ పోలీసు సెలక్షన్కి సంబంధించినటువంటి మరొక అంశంతో మేము ముందుకు వస్తాను. ఆల్రెడీ ఈ పోలీస్ సెలక్షన్కి సంబంధించి documents verification అయితే చేస్తూ ఉన్నారు. చాలా డిస్ట్రిక్ట్స్లో ఈ documents verification అనేది ప్రారంభమైంది. మనం ఆల్రెడీ నిన్నైతే చెప్పుకున్నాం విజయనగరంలో documents verification అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి ఒక వీడియో అయితే నేను చేశాను. ఒకవేళ మీరు గాక మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. మరి పోలీసు సెలక్షన్ సంబంధించి documents verification జరుగుతుంది. documents verification లో మనకి ఏ ఏ సర్టిఫికెట్లు మరి verification చేస్తారు, ఏ ఏ సర్టిఫికెట్లు ఒక అభ్యర్థికి సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్ దగ్గర ఉండవలసినటువంటి certificates ఏమేమి ఉండాలి అనే దాని వివరాలు కాక చూసుకున్నట్లయితే ఫస్ట్గా మనకి ఎస్ఎస్సి సర్టిఫికెట్ అంటే టెన్త్ క్లాస్కు సంబంధించినటువంటి సర్టిఫికెట్ ఉండాలండి, ఎస్ఎస్సి సర్టిఫికెట్ అంటాం. అదేవిధంగా ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ ఎంతమంది అయితే క్వాలిఫై అయ్యారో ఆ ఇంటర్మీడియట్కు సంబంధించినటువంటి సర్టిఫికెట్ కూడా ఉండాలి, ఇంటర్మీడియట్ సర్టిఫికెట్ ఉండాలి వాళ్ళు అడిగింది. డిగ్రీ చేసిన వాళ్ళు అయితే చాలామంది డిగ్రీ చేసిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు, పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు కదా. అలా ఎవరైతే క్వాలిఫికేషన్ కలిగిన వాళ్ళు ఉన్నారో, అంటే అప్లికేషన్లో ఫస్ట్ టైం మనం ఇస్తాం కదా, మన క్వాలిఫికేషన్ ఏంటంటే నాది డిగ్రీ అని, నాది ఇంటర్మీడియట్ అని, నాది బీటెక్ అని, ఎంటెక్ అని, ఏదైతే మనం అప్లికేషన్లు ఇచ్చామో ఆ సర్టిఫికేట్లు అనమాట. డిగ్రీ ఉంటే డిగ్రీ, బీటెక్ ఉంటే బీటెక్, పీజీ ఉంటే పీజీ, అలాగా దానికి సంబంధించింది ఉండాలి. అదేవిధంగా ఇంకే సర్టిఫికేట్లు కావాలంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నమాట. క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, అందులో డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండాలి, ఆ సర్టిఫికేట్ ఒకటి అడుగుతారు. ఆధార్ ఆధార్ కార్డు సర్టిఫికేట్ అడుగుతారు. అదేవిధంగా క్రిమిలేయర్, నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్లు ఎవరైతే ఉన్నారో అది. అదేవిధంగా చాలామంది ఎన్సీసీ చేసిన వాళ్ళు ఉంటారు, ఎన్సీసీ చేసిన వాళ్ళు ఎన్సీసీ సర్టిఫికేట్ పెట్టాలి. స్పోర్ట్స్ చేసిన వాళ్ళు స్పోర్ట్స్, ఆర్మీ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఆర్మీ అని పెట్టేసి అంటారు. హోమ్ గార్డ్స్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో హోమ్ గార్డ్ certificates. ఇలా documents అయితే stage one, stage two. Stage వన్లో పెట్టినటువంటి ఎగ్జామ్కి సంబంధించింది, స్టేజ్ టూ జరిగినటువంటిది. అదేవిధంగా ఈవెంట్స్ ఈవెంట్స్ చేసినప్పుడు ఈవెంట్స్ మార్క్ లిస్టు, అదే లేటెస్ట్గా రిజల్ట్ వచ్చిన తర్వాత చాలామంది మార్కులు వచ్చాయి కదా, ఆ మార్కులకు సంబంధించింది కార్డు కూడా దగ్గర పెట్టుకోవాలి, మార్కులకు సంబంధించింది పెట్టుకోవాలి. ఇలా ఏదైతే మనం ఫస్ట్ నుంచి ఎగ్జామ్ రాసేటప్పటి నుంచి మనం సర్టిఫికేట్లు సబ్మిట్ చేసామో దానికి సంబంధించినటువంటి ఆల్ certificates అయితే మనం అక్కడ verification పట్టుకెళ్ళవలసి ఉంటుంది. అంతేకాకుండా ఈ verification కి సంబంధించి ఒరిజినల్ సర్టిఫికెట్లన్నీ పట్టుకెళ్తూ పట్టుకెళ్తూ ఒక మూడు సెట్లో జిరాక్స్ కాపీలు అడిగారన్నమాట వాళ్ళు. మూడు సెట్లో జిరాక్స్ కాపీలు ఒరిజినల్ సర్టిఫికేట్తో పాటు మూడు సెట్లో జిరాక్స్ కాపీలు తీసుకోవాలి. ఆ జిరాక్స్ కాపీలు అడిటేషన్ చేయించాలి. ఎవరైతే గ్రీనింగ్ హోల్డర్స్ ఉన్నారో, సిఐ స్థాయి, హెడ్ మాస్టర్ స్థాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత అడిటేషన్ చేయించి కంపల్సరీగా స్టాంప్ అయితే ఉండాలండి. స్టాంప్ వేయించాలి, స్టాంప్ వేయించుకోవాలి. ఒరిజినల్ సర్టిఫికెట్లో సెట్ పట్టుకెళ్ళాలి. మూడు సెట్లో జిరాక్స్ కాపీలు అడిటేషన్తో పాటు అడిటేషన్తో పాటు స్టాంప్ వేసినటువంటి certificates మూడు సెట్లు మనం తీసుకుని పట్టుకుని వెళ్ళాలి. దాంతోపాటు మూడు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అడిగారు వాళ్ళు. బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ మూడు, బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ మూడు పట్టుకెళ్ళండి. ఇంకా ఎక్కువ ఉంటే ఎక్కువ పట్టుకెళ్ళండి, ఇవి అయితే పట్టుకెళ్ళండి. ఈ certificates అయితే కంపల్సరీ ఉండాలండి. టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఉండాలి, ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ ఉండాలి, ఆధార్ కార్డ్ సర్టిఫికేట్ ఉండాలి, అదే డిగ్రీ ఉంటే డిగ్రీ, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఎన్సీసీ ఉంటే ఎన్సీసీ ఉండాలి, క్రిమిలేయర్, నాన్ క్రిమిలేయర్, ఈ certificates అన్నీ కూడా పట్టుకెళ్ళాలి. కొంతమంది అయితే స్కోర్ కార్డు పోగొట్టుకున్నాం ఎలాగా అని చెప్పేసి అన్నారు. ఏమీ ప్రాబ్లం ఉండదు. మీరైతే ఎవరైతే ఏ సర్టిఫికెట్లు ఇచ్చారో ఆ సర్టిఫికెట్లు ఇచ్చినట్టు వాళ్ళు టిక్ పెట్టుకుంటారో, ఎవరైతే సర్టిఫికెట్ ఇవ్వలేదో ఆ సర్టిఫికెట్ బ్యాలెన్స్ ఉన్నట్టుగా వాళ్ళు టిక్ పెట్టుకుంటారో, మీరైతే ఏదైతే ఇంటర్మీడియట్ బోర్డు రిజల్ట్ బోర్డు ఇచ్చిందో వాళ్ళని కాంటాక్ట్ చేయండి. ఎలాగా పలానా కార్డు పోయింది, పలానా కార్డు పోయిందంటే దానికి సంబంధించి వాళ్ళైతే పరిష్కార మార్గాలు అయితే ఖచ్చితంగా మనకైతే వాళ్ళు పరిష్కార మార్గం అయితే చెప్తారు. చాలామంది ట్రైనింగ్ సెంటర్స్ అడుగుతున్నారు, ఎవరు ఏ ట్రైనింగ్ సెంటర్స్కి సెలెక్ట్ అయ్యారనేది మనకి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాలో ఖచ్చితంగా వస్తుంది. దాంట్లో అందరూ కూడా చూసుకుంటారు, న్యూస్ పేపర్ చూడాలి, ఎలక్ట్రానిక్ మీడియా చూడాలి. అదే కాకుండా చాలా యూట్యూబ్ ఛానల్లో ఈ పోలీసు సెలక్షన్కి సంబంధించినటువంటి వివరాలు అయితే అందిస్తూ ఉన్నారు, వాళ్ళకి ఏమేమి కావాలి, అలాగే మొత్తం ఈ పోలీసు సెలక్షన్ సంబంధించినటువంటి అన్నీ కూడా వాళ్ళు చెప్తారు. ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తుంటారు, ఎప్పుడు ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది, ఎవరికి ఎక్కడ ట్రైనింగ్ సెంటర్ ఇచ్చారు, ఏ ఏ బెటాలియన్స్ ట్రై ట్రైనింగ్ ఉంటే ఏ ఏ బెటాలియన్లో ట్రైనింగ్ చేయవలసి వస్తుంది, అదేవిధంగా సివిల్కి సెలెక్ట్ అయిన వాళ్ళు అయితే ఈ సివిల్ కానిస్టేబుల్కి సెంటర్ ఎక్కడ ఇచ్చారు మొదలైన వివరాలన్నీ కూడా ఈ మనం ఏదైతే verification కి వెళ్ళామో verification తో పాటు న్యూస్ పేపర్లు ఇస్తారు. పలానా పలానా అభ్యర్థులు పలానా పలానా సెంటర్కి అని చెప్పేసి మనకు వాళ్ళు అయితే అప్డేట్ ఇస్తారు. మన మొబైల్కి అప్డేట్ ఇస్తారు, మనకు సంబంధించిన ఎలక్ట్రానిక్ అండ్ న్యూస్ ప్రింట్ మీడియాలో అప్డేట్ అవ్వటం అనేది జరుగుతుంది. మీరైతే ఎటువంటి ఆందోళన చెందకండి, verification అనేది ఏముండదు, ఈజీగానే చేస్తారు. సర్టిఫికెట్ లేని వాళ్ళు కానీ certificates ఉన్న వాళ్ళు కానీ అందరూ ఒరిజినల్ certificates అన్ని సర్టిఫికెట్లు పట్టుకెళ్ళాలి. పట్టుకెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు ఏ ఏ సర్టిఫికెట్లు అయితే అడిగారో ఆ సర్టిఫికెట్లను అక్కడ సబ్మిట్ చేయాలి. ఆధార్ కార్డుతో సహా, ఫోటోలతో సహా, ఒరిజినల్ certificates, జిరాక్స్ కాపీలు, ఫొటోసు అన్నీ మీరైతే పట్టుకుని వెళ్ళండి. ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. Thank you, thank you for watching.